అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూస్తున్న ఇల్లు వచ్చేసి నూట అరవై ఏడు గజాల్లో north and east corner, only east. అలాగే నూట పదిహేడు గజాల్లో జీ ప్లస్ వన్ ఉన్న ఇల్లులు చూస్తున్నామండి. ఫుల్ వీడియో అయితే వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఫుల్ వీడియో చూస్తాము. ఇది నార్త్ అండ్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ఇల్లు అండి. నూట అరవై ఏడు గజాల్లో డబల్ బెడ్రూమ్, గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్తో కట్టిన ఇల్లు అండి. నూట అరవై ఏడు గజాల్లో north and east corner house అండి. గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్తో బిల్డింగ్ కట్టున్నారు. అలాగే పక్కన ఒక రెండు ఇల్లు ఉన్నాయండి. నూట అరవై ఏడు గజాల్లో నూట అరవై ఏడు గజాల్లో రెండు ఇల్లు ఉన్నాయండి. డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బాత్రూమ్తో కట్టిన ఇల్లు అండి. రెండు ఇల్లులు ఉన్నాయి నూట అరవై ఏడు గజాల్లో. అలాగే నూట పదిహేడు గజాల్లో నూట పదిహేడు గజాలతో గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ ఫ్లోర్తో ఒక ఇల్లు ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్తో కట్టిన ఇల్లు అండి. లొకేషన్ వచ్చేసి రాంపల్లి నాగారం మున్సిపాలిటీ అండి. మెయిన్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది లోపలికి. ఈ రోజు మనం ఫుల్ వీడియో అయితే నూట అరవై ఏడు గజాల్లో ఉన్న ఇల్లు చూద్దామండి. వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఇ- ఇల్లు ఫుల్ వీడియో చూద్దాము. ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్తో డిజైన్ చేశారు. అలాగే గేట్ డిజైన్ చూస్తున్నారు. గేట్ పిల్లర్స్ కూడా టైల్స్తో క్లాడింగ్ చేశారండి. ఇది car parking area. Car parking area మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేశారు. ఇది false ceiling design, P V C boards use చేశారు. మెయిన్ డోర్ చూస్తున్నారండి. మెయిన్ డోర్ చుట్టూతా గ్రానైట్ తోని ఫ్రేమింగ్ చేయించారు. అలాగే మెయిన్ డోర్ పక్కన వాల్స్ కూడా టైల్స్ తోని క్లాడింగ్ చేశారండి. గేట్ డిజైన్ చూస్తున్నారు. గేట్ పిల్లర్స్ మొత్తం కూడా టైల్స్తో క్లాడింగ్ చేశారు. ఇది నార్త్ సెట్ బ్యాక్ అండి. నార్త్ సెట్ బ్యాక్ మొత్తం కూడా గ్రానైట్లో ఫ్లోరింగ్ చేశారు. అలాగే నార్త్ వెస్ట్ కార్నర్లో అవుట్ సైడ్ నుంచి ఒక బాత్రూమ్ ఇచ్చున్నారు. మెయిన్ డోర్ చూస్తున్నారు. ఇది హాల్ అండి. నూట అరవై ఏడు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి మనం చూస్తుంది. T V unit, arch design. North కూడా ఒక డోర్ ఇచ్చారండి వాస్తు ప్రకారం. ఇది డైనింగ్ హాల్ చూస్తున్నారు. ఓపెన్ కిచెన్, పక్కనే పూజా రూమ్ కూడా ఉందండి. ఓపెన్ కిచెన్ పక్కన పూజా రూమ్ ఉంది. ఈ కిచెన్ చూస్తున్నారు. కిచెన్ నుంచి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు స్టెప్స్ పక్కన. స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉంటుంది. వన్ సిక్స్టీ సెవెన్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి. లొకేషన్ రాంపల్లి, మెయిన్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
గ్రనైట్ ఫ్రేమింగ్ చేయించారు విండోస్ అన్ని కూడా. అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి attached bathroom, master bathroom. Children bedroom అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి లో రూఫ్ కూడా ఇచ్చున్నారు. బెడ్రూమ్ ఆపోజిట్లో కామన్ బాత్రూమ్ ఉందండి. ఇది కామన్ బాత్రూమ్ చూస్తున్నారు. Open kitchen, dining, puja room చూస్తున్నారు. అలాగే డైనింగ్ నుంచి హాల్ వ్యూ చూస్తున్నారండి. నార్త్ ఒక డోరు, ఈస్ట్ ఒక డోర్ ఇచ్చారు వాస్తు ప్రకారం. పార్కింగ్లోకి వెళ్తున్నాం. అలాగే టెర్రస్ కూడా వెళ్దామండి. బిల్డింగ్ డీటెయిల్స్ కూడా చూద్దాం. East facing house one sixty seven square yards, plot dimension thirty by fifty, plot area thirteen fifty square feets అండి. రాంపల్లి, నాగారం మున్సిపాలిటీ, తెలంగాణలో వస్తుంది. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ ల్యాక్స్ అండి, ఎనభై ఆరు లక్షలు. మరిన్ని వీడియోస్ కోసం మన రమేష్ రియల్ ఎస్టేట్ ఛానల్ని like, comment, share and subscribe. Thank you for watching.